టీ ట్వంటీ క్రికెట్లో మరో ప్రపంచ కప్ పోరుకు సమయం ఆసన్నమైంది. పొట్టి కప్లో సత్తా చాటేందుకు ఇరవై జట్లు సిద్ధమయ్యాయి. భారత్, శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్న ఈ టోర్నీలో హోరాహోరీ సమరాలు ఆసక్తి రేపుతున్నాయి. బంగ్లాదేశ్ నిష్క్రమణ, భారత్తో మ్యాచ్, పాక్ బహిష్కరణ నేపథ్యంలో జరుగుతున్న ఈ మెగా టోర్నీపై సర్వత్రా ఉత్కంఠత నెలకొంది. హిస్టరీ రిపీట్, హిస్టరీ డిఫీట్ అనే నినాదంతో డిఫెండింగ్ ఛాంపియన్ టీమిండియా బరిలోకి దిగుతుంది. ఆదివారం శ్రీలంకలోని కొలంబోలో వేదికగా పాకిస్తాన్, నెదర్లాండ్స్ మధ్య జరిగే తొలి మ్యాచ్తో ఈ మెగా టోర్నీకి తెరలేవనుంది. రోజుకు మూడు మ్యాచ్లు అభిమానులను అలరించనున్నాయి. ఆదివారం రాత్రి ఏడు గంటలకు స్కాట్లాండ్తో ప్రారంభమయ్యే మ్యాచ్తో భారత్ తమ క్యాంపెయిన్ను ప్రారంభించనుంది. ఫామ్, ట్రాక్ రికార్డు చూసుకున్న టీమిండియా హాట్ ఫేవరెట్గా కనిపిస్తుంది. గత రెండేళ్లుగా టీమిండియా ఒక్క టీ ట్వంటీ సిరీస్ కూడా ఓడిపోలేదు. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సిక్స్ చరిత్రలోనే ఇప్పటి వరకు ఏ ఆతిథ్య జట్టు టైటిల్ గెలవలేదు. అంతేకాకుండా ఏ టీం కూడా వరుసగా రెండో టైటిల్ అందుకోలేదు. ఈ చరిత్రను తిరగరాయాలనే పట్టుదలతో భారత్ ఉంది. గత ప్రపంచ కప్ విజయాన్ని పునరావృతం చేస్తూ గత చరిత్రను తిరగరాయాలనే లక్ష్యంతో టీమిండియా ఉంది. ఈ క్రమంలోనే హిస్టరీ రిపీట్, హిస్టరీ డిఫీట్ అనే నినాదంతో బరిలోకి దిగుతుంది. ఏ లెక్కన చూసుకున్నా భారత్ ముందు పసికూన అమెరికా ఏ మాత్రం పోటీ కాదు. కానీ ఎంత మేర పోటీనిస్తుంది అన్నది చూడాలి. ఈ టోర్నీలో బరిలోకి దిగే ఇరవై జట్లను నాలుగు గ్రూపులుగా విభజించారు. లీగ్ దశలో ప్రతి జట్టు తమ గ్రూప్లోని ఇతర జట్లతో ఒక్కో మ్యాచ్ ఆడనుంది. లీగ్ దశ ముగిసేసరికి ప్రతి గ్రూప్లో టాప్ టూలో నిలిచిన జట్లు సూపర్ ఎయిట్ కు అర్హత సాధిస్తాయి. సూపర్ ఎయిట్ టీమ్స్ ను నాలుగు జట్ల చొప్పున రెండు గ్రూపులుగా విభజిస్తారు. లీగ్ దశలో ఒకే గ్రూప్లో ఆడి సూపర్ ఎయిట్ కు అర్హత సాధించిన జట్లు వేర్వేరు గ్రూపుల్లో తలపడతాయి. సూపర్ ఎయిట్ లో కూడా ప్రతి జట్టు ఇతర జట్లతో ఒక్కో మ్యాచ్ ఆడుతోంది. రెండు గ్రూపుల్లో టాప్ టూలో నిలిచిన జట్లు సెమీఫైనల్ కు అర్హత సాధిస్తాయి.